పిలచుచున్నాడు, నీ కొరకే నిలిచియున్నాడు. యేసు నిన్ను పిలచుచున్నాడు, నీ కొరకే నిలిచియున్నాడు. యేసు నిన్ను, యేసు నిన్ను, యేసు నిన్ను పిలచుచున్నాడు, నీ కొరకే నిలచియున్నాడు. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓ శాంతి శాంతి శాంతి. నేనే మార్గము, నేనే సత్యము, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి వద్దకు చేరడు. నేనే వెలుగును, నేనే జీవాన్ని అని మనకు మార్గం చూపి ఈ లోకాన్ని నుంచి ఆ పరలోకానికి వెళ్ళి మరలా మన కొరకు తిరిగి వస్తున్నాడండి యేసయ్య. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకా నీవు అలాగే ఉంటావా? యేసయ్యతో కలకాలం ఉంటావా? నీవే తెలుసుకో. వేదాలు శాస్త్రాలు ఘోషిస్తూ ఉన్నాయి, బ్రాహ్మణాలు చదివిన మంత్రాలు ఘోషిస్తూ ఉన్నాయి. కన్యక గర్భవతి అయి కుమారుని కంటుంది, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండును. రక్షించువాడు ఆయనే, నిన్ను శిక్షించువాడు కూడా ఆయనే. తెలుసుకో. ఇంకా నువ్వు బాటసారలుగా జీవిస్తావా? నా ప్రియ సహోదరి సహోదరుడు, తమ్ముడా, చెల్లి, అవ్వా, మంచం మీద ఉండి పడుకొని వింటున్నావు ఓ తాత, ఓ అవ్వా, అక్కడక్కడ అరుగుల మీద ఉండి ఈ పాటలను ఈ మాటలు వింటున్న సహోదర సహోదరుడా, నిజమే దేవుడు యేసుక్రీస్తుని నమ్ము, యేసయ్యను నమ్ముకో. ఎన్ని కష్టాలు వచ్చినా, ఇష్టాలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా యేసయ్యను తెలుసుకో, జీవించు. ఆ కైలాసం నువ్వు నమ్ముతున్నావు, ఆ పరలోక పట్టణం నువ్వు చేరుకుంటావు. నీ స్వల్ప జీవితాన్ని యేసయ్యకు అంకితం చేయి. యేసయ్యే మార్గము. అందరికీ వందనాలండి.